హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అండ్ మంచి జాబ్తో మేము ముందుకు వచ్చాను. మంచి కంట్రీ కూడా, ఓకేనా? చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఇజ్రాయెల్ కంట్రీ గురించి. ఇజ్రాయెల్లో ఎలాగా శాలరీస్ ఉంటాయి, ఇజ్రాయెల్లో ఏ వర్క్ ఉంటుంది అని గురించి చాలా మంది నన్ను ఫోన్ ఫోన్ చేయడం అవుతుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరి గురించి మంచి గుడ్ న్యూస్. ఎందుకంటే చాలా మంది ఇజ్రాయెల్ వెళ్ళి లక్షలు గడిస్తామా అనుకుని చాలా మంది అనుకుంటుంటారు. అందు గురించి వాళ్ళందరి గురించి ఒక మంచి జాబ్స్ వచ్చినాయి. ఏ జాబ్స్ వచ్చినాయి అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఎవరైతే కొత్తగా వచ్చినారో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ అనేది మీకు వెంటనే చేరుతుంది. ప్రతి ఒక్క వీడియో నేను పెడితే మీ దగ్గర చేరుతుంది. అండ్ అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ పదండి స్టార్ట్ చేద్దాం ఏ జాబ్ వచ్చినది. Friends, demand for Israel. Okay, demand for Israel. Israel friends మీకు తెలుసు కదా, అంటే గల్ఫ్ కంటే గల్ఫ్ లోప అన్నిటికంటే ఎక్కువ శాలరీ దొరికేది ఇజ్రాయెల్, దాని తర్వాత కువైట్, ఓకేనా? అండ్ ఇజ్రాయెల్ అనేది యూరోప్ కంట్రీ కాదు, గల్ఫ్ కంట్రీ, ఓకే? అంటే మీకు అక్కడ వేడిదనం అనేది ఎక్కువగా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఎలాగ కువైట్లా, ఖతర్లా, బహ్రెయిన్లో ఎలాగ వేడిగా ఉంటుంది, అక్కడ కూడా అలాగే ఉంటుంది. Israel Gulf, okay, Europe country కాదు, బట్ అక్కడ శాలరీస్ ఎక్కువ. ఎందుకు అది కూడా నాకు తెలియదు, దాని గురించి కూడా ఒకరు సెర్చ్ చేసి నేను కనుక్కుంటాను. ఫ్రెండ్స్, ఫస్ట్ ఏమో ఇజ్రాయెల్ కంట్రీకి వేకెన్సీ వచ్చినది. Friends, number one mechanic, maintenance mechanic. Okay, maintenance mechanic అనేది ఎవరైతే మెకానిక్ గ్రూపులు తెలుసు వాళ్ళు మెకానిక్ వెళ్ళొచ్చు, ఓకేనా? అండ్ ఆరుగురు కావాలి, ఓకే, సిక్స్ కావాలి, పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శాలరీ ఏమో N I S N I S six one two eight అంటే ఆరు వేల నూట ఇరవై ఎనిమిది ఎన్ఐఎస్. ఓకే, ఈ ఎన్ఐఎస్ అనేది ఈ six thousand one hundred twenty eight అనేది లాస్ట్కి నేను చెప్తాను. లేదనుకో మీకు డౌట్ ఉంటే గూగుల్కి వెళ్ళి చెక్ చెక్ చేసుకోండి, ఓకేనా? Six one two eight I N sorry N I S in I N R కొట్టండి, మీకు మొత్తం వచ్చేస్తుంది, ఓకేనా? నెక్స్ట్ టూ మెషిన్ ఆపరేటర్ పదిగురు కావాలి, six one two eight, okay, salary same. దీనికి అర్హతలు ఏంటంటే maintenance maintenance mechanic responsibility interior the production production machines must provide in the report complex problems. అంటే చాలా చూపించున్నాడు, ఇవన్నీ మీకు అనేది ఉండాలి, ఓకేనా? ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉండకపోతే ఈ వర్క్ మీకు చాలా ఇబ్బంది అవుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏంటి రాకపోతే మీకు రిటర్న్ చేసేయచ్చు, లేదనుకో ఏదో ఒక పనిలో తోసేయచ్చు, ఓకేనా? నెక్స్ట్ ప్లంబర్స్. ఫ్రెండ్స్, ప్లంబర్స్ నలుగురు కావాలి, ప్లంబర్స్ నలుగురు కావాలి. N I S two six six two four eight ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది ఎన్ఐఎస్లు మీకు శాలరీ ఇస్తారు. Next building electrician. Building electrician అనేది నలుగురు కావాలి, నాలుగు ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది నిస్, ఓకేనా?
నెక్స్ట్ జిప్సమ్ జిప్సమ్ కార్పెంటర్ కావాలి, ఆరుగురు కావాలి, same salary six two four eight ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది నిస్. అండ్ ప్లాస్టర్ మేసన్ ఆరుగురు కావాలి, సేమ్ శాలరీ ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది నిస్. పెయింటర్స్ కావాలి నలుగురు, ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది నిస్లు మీకు శాలరీ అందుతుంది ప్రతి నెల. అండ్ టైల్ మేసన్స్ ఆరుగురు కావాలి, ఆరుగురు కావాలి, ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది నిస్లు. అండ్ ఫిషింగ్ ఫోర్మ్యాన్, ఫిషింగ్ నాకు అనిపిస్తుంది ఫిషింగ్ అంటే సముద్రం దగ్గర ఏదో గల ఫోర్మ్యాన్ కావాలి అందరికీ అనిపిస్తుంది, నాకు కూడా తెలియదు ఫిషింగ్ ఫోర్మ్యాన్ అనేది ఫస్ట్ టైం వింటున్నాను, ఓకేనా. ఫిషింగ్ ఫోర్మ్యాన్ అనేది ఇద్దరు కావాలి, ఏడు వేల రెండు వందల ఎనభై నిస్లు, ఓకేనా. అండ్ ఇంకా నెక్స్ట్ బచ్లర్, బచ్లర్ అనేది ట్వంటీ, ఫస్ట్ టైం నేను వింటున్నాను ఇది, నేను ఈ జాబ్ ఏంటో నాకు తెలియదు ఇప్పుడు కూడా, ఓకేనా. బట్చర్స్ ఓకేనా ట్వంటీ ఇరవై మంది కావాలి, శాలరీ ఏమో ఆరు వేల నూట ఎనభై ఎనిమిది నిస్. ఫిష్ మొంగల్స్ పది మంది కావాలి, ఆరు వేల నూట ఎనభై ఎనిమిది నిస్లు. వేర్ హౌస్ వర్కర్స్, ఫ్రెండ్స్ మీరు చాలా మంది వేర్ హౌస్ వర్కర్స్ అంటే నాకు కామెంట్ పెడుతుంటారు వేర్ హౌస్ జాబ్స్ అనేసి. నేను ఈసారి నెక్స్ట్ కంటెంట్ మాత్రం పక్కా వేర్ హౌస్ గురించి, మంచి వేర్ హౌస్ ఎక్కడ ఉంది ఈ మన రష్యాలో మీరు రావాలనుకుంటున్నారు కదా, నేను కనుక్కొని ప్రతి ఒక్కటి కనుక్కొని నేను మీ గురించి సెయింట్ పీటర్స్బర్గ్ మాస్కో వెళ్ళి మీకు కనుక్కొని నేను చెప్తాను, ఓకేనా. అండ్ ఇది ఇక్కడైతే ఇజ్రాయెల్ కంట్రీలో వేర్ హౌస్ జాబ్స్ కి బెస్ట్, ఎందుకంటే మీకు అక్కడ ఇంగ్లీష్ అనేది మీకు వస్తుంది కదా, ఇంగ్లీష్ వస్తే అక్కడ పర్వాలేదు, ఓకే. రష్యాలో అలా కాదు, మీకు రష్యా అనేది రావాలి, ఓకేనా. రష్యన్ లాంగ్వేజ్ అనేది మస్ట్ ఉండాలి. ఓకే, వేర్ హౌస్ వర్కర్స్ ముప్పై మంది కావాలి, ఆరు వేల నూట ఎనభై ఎనిమిది శాలరీస్, ఓకేనా, per month. And cleaning staff కావాలి ఇరవై మంది, ఓకే. అండ్ ఆరు వేల నూట ఎనభై ఎనిమిది నిస్లు క్లీనింగ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఎన్ని అయితే పోస్టులు వచ్చినాయి. నెక్స్ట్ దీనికి ఎలిజిబిలిటీ, మీకు కావాల్సిన అర్హతలు ఏంటి, ఓకే. ఇంగ్లీష్ అనేది మస్ట్ రావాలి మీకు, ఓకేనా. ఇంగ్లీష్ అనేది పర్ఫెక్ట్గా రావాలి, okay. Next only non Muslim candidates, Muslims దీనికి అర్హతలు కాదు, సారీ ముస్లిమ్స్ అంటున్నాను ఏంటనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ముస్లిమ్స్ దీనికి అర్హతలు కాదు, ఓకేనా. ఆ కంట్రీ తీసుకోవట్లేదు. ఏజ్ లిమిట్ ఏమో twenty five to forty four years me age అనేది ఉండాలి, ఓకేనా. నెక్స్ట్ అకామిడేషన్ అనేది free food and accommodation, transporting provide company, okay. And hotel, ఈ వర్క్ ఎక్కడంటే మీరు అనుకుంటారు ఈ వర్క్ ఎక్కడ మీకు అంటే ఏ ప్రాజెక్ట్లో ఎక్కడ కాదు, ఇదేమో hotel and maintenance airport project, ఓకేనా. ఎయిర్పోర్ట్ లా మీకు అండ్ హోటల్స్ లా అండ్ అంటే హోటల్లో మెయింటెనెన్స్ గురించి, తర్వాత ఎయిర్పోర్ట్ లా మీకు ప్రాజెక్ట్, ఎయిర్పోర్ట్ కొత్త ఎయిర్పోర్ట్ తయారు చేస్తుంటారు, దాని గురించి జనాలు కావాలి, ఓకేనా, వర్కర్స్ కావాలి. అండ్ వీసా అనేది ఏ టైప్ అంటే ఇండస్ట్రియల్ వీసా, అంటే ఇండస్ట్రియల్ వీసా మీకు ఇస్తారు, ఓకే, ఎంప్లాయ్మెంట్ వీసా ఇస్తారు. Overseas P C C required the return candidates, అంటే మీరు బయట దేశం వెళ్ళి ఉంటారు అనుకో, వాళ్ళ గురించి మీకు ప్రత్యేకంగా పీసీసీ కావాలి. పీసీసీ అంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్, ఓకే. మీకు ఎక్కువ కాదు, ఫైవ్ హండ్రెడ్ లోనే అయిపోతుంది, ఓకేనా. ఫైవ్ హండ్రెడ్ లోప మన మీ పాస్పోర్ట్ లోనే అప్లై చేస్తే అయిపోతుంది. అండ్ Skill, language skill language as as many workers is the possible the English skill. Friends, ఈ కంపెనీకి మీరు వెళ్ళాలంటే, ఇజ్రాయెల్కి వెళ్ళాలంటే మీకు పక్కా అనేది ఇంగ్లీష్ అనేది మస్ట్ రావాలి, ఓకేనా? పోను మంచిది, ఎందుకంటే ఇంగ్లీష్ అనేది మన ఇండియన్స్ కి చాలా మందికి వచ్చు. అదే కానీ రష్యన్స్ అయితే చాలా కష్టం, కానీ ఇంగ్లీష్ అనేది చాలా బెస్ట్, ఓకేనా? అండ్ మీరైతే ఈ కంపెనీ ట్రై చేస్తే చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కూడా ఎక్కడ ఇంటర్వ్యూ అనేది చెప్పబోతున్నాను మీకు. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ అనేది మీకు ఢిల్లీలో అవుతుంది, ఓకే? ఈ వాంట్ విశాఖపట్నం కూడా వచ్చినది, ఓకే? విశాఖపట్నం వచ్చినది, కానీ విశాఖపట్నం వద్దు. ఎందుకంటే వాళ్ళందరూ ఐదు లక్షల యాభై, ఆరు లక్షలు, ఏడు లక్షలు అడుగుతుంటే మనము దొంగతనం చేసుకుని తేవాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఇంత ఇంత డబ్బు ఇచ్చేస్తాము. ఒకవేళ చూడండి ఫ్రెండ్స్, ఈ వై వైజాగ్ కాదు, ప్రతి మన ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడైనా కూడా మోసం ఎలా జరుగుతుందంటే, మీకు ఎగ్జాంపుల్ మీకు ఐదు లక్షలు అన్నారు అనుకోండి, మీ లాటలో ఒక వంద మంది తగిలిపోతే ఐదు కోట్లు పట్టుకొని జంప్ అయిపోతారు, ఓకేనా? అందు గురించి ఎవరికైనా డబ్బులు ఇచ్చే ముందు వాడి ప్రూఫ్ మొత్తం తీసుకోండి, ఓకే? మీరు జడక్కర్లేదు, ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తున్నారంటే మీరు ప్రూఫ్ అడగాలి, ఓకే? మీరేం భయపడక్కర్లేదు, ఓకే ఫ్రెండ్స్. అందుగురించి నేను మీరు నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇన్ మన ఢిల్లీలో బెస్ట్ ఆఫీస్ అనేది మీకు చెప్తున్నాను కదా, బెస్ట్ ఆఫీస్ నాకు తెలిసినంత వరకు, ఓకే? నాకేంటి చాలా మంది తెలుసు, డైనమిక్ సర్వీస్ స్టాఫ్, ఓకే? చాలా మంచి ఆఫీస్, జెన్యున్ ఆఫీసు. అతను ఓనర్ ఏమో Mumbai, okay? Mumbai owner and best office. ఇక్కడ మన ఇండియాలో నాలుగు ఐదు బ్రాంచ్లు ఉన్నాయి, ఆరు ఏడు బ్రాంచ్లు ఉన్నాయి. మొత్తం యూరోప్ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో చాలా ఉన్నాయి అతని బ్రాంచ్, ఓకేనా? చాలా మంచిది, జెన్యున్ గా చేస్తారు మీకు. అయితే మీరేమో ఈ డైనా డైనమిక్ సర్వీస్ స్టాఫ్ దగ్గరికి ఢిల్లీ వెళ్ళాలి, ఓకేనా? అండ్ అడ్రస్ వచ్చేది dynamic house, Dwarka, sector eight, near Mother Dairy, Begdola village, near Delhi. Pin code ఏమో double one double zero seven five. Friends, మీకు కాంటాక్ట్ నెంబర్ అనేది ప్రతి ఒక్కటి ఇచ్చేస్తాను మీకు. మీరు నాకు వాట్సాప్లో నా హాయ్ అని పెట్టండి, నా వాట్సాప్ నెంబర్ అనేది మీద కనబడుతుంటుంది. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఏమో బయోలో ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క రోజు మంచి మంచి పోస్టులు, కొత్త కొత్త పోస్టులు వస్తే నేను పెడుతూనే ఉంటాను. అండ్ ఏ కంట్రీకి ఎలాగ వెళ్ళాలి అనేది మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటాను. ఎందుకంటే ఈ మధ్యన నేను బిజీగా అయిపోతున్నాను, అందుగురించి నేను అప్డేట్ అవ్వట్లేదు. అండ్ ప్రతిరోజు ఈసారి ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అనేది నేను సెండ్ అంటే అప్లోడ్ చేస్తానని మీకు చెప్తున్నాను, మాటిస్తున్నాను, పక్కా అప్లోడ్ చేస్తాను. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అంటే ఫ్రీగా కూడా ఎలాగ వెళ్ళాలనేది నా దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్, నేను మీకు ఇస్తాను, ఓకేనా? ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.